హాయ్. రోజు తెలంగాణలో ఇద్దరు ఎమ్మెల్యే గురించి, వాళ్ళ నియోజకవర్గం సంబంధించి, వాళ్ళ నియోజకవర్గంలో డెవలప్మెంట్ గురించి, వాళ్ళు ఎన్నికల టైంలో ఇచ్చిన హామీల గురించి, ఇయ్యని హామీలు ఎంతవరకు నెరవేర్చారు, ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేర్చారు అనేది ఒకసారి పూర్తిగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. దానికి సంబంధించి వాళ్ళ గురించి జనాలు ఇంకా ఏం డిమాండ్ చేసుకుంటున్నారు, వాళ్ళ నియోజకవర్గాల్లో ఇంకా ఏమేమి హామీలు ఇంకా వాళ్ళు నివేదన రూపంలో వాళ్ళు వ్యక్తపరుస్తున్నారు అనేది ఒకసారి పూర్తిగా చూద్దాం. అలాగే వాళ్ళకు ఇప్పుడు ప్రస్తుతానికి ప్లస్ పాయింట్స్ ఏంటి, మైనస్ పాయింట్స్ ఏంటి, జనాలు ఇంకా వారి నుంచి ఏం కోరుకుంటున్నారు, ఇప్పుడు వాళ్ళకు అనుకూలత ఈ 19 నెలల్లో వాళ్ళు వాళ్ళ నియోజకవర్గాల్లో మొత్తానికి ఈ పాజిటివ్ ఉందా, నెగిటివ్ ఉందా, అనుకూలత ఎంత, వ్యతిరేకత ఎంత, తటస్థంగా ఎంత ఉంది, వాళ్ళ స్కోర్ ఎంత, టోటల్ ఒకసారి వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో చూద్దాం. ఇప్పుడు ముఖ్యంగా ఈ రోజు ఇద్దరు ఎమ్మెల్యేలు వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. వాళ్ళ నియోజకవర్గం ఖమ్మానికి సంబంధించి తుమ్మల నాగేశ్వరరావు ఒకరైతే, మంథని నియోజకవర్గానికి సంబంధించి శ్రీధర్ బాబుకు సంబంధించిన నియోజకవర్గాల్లో డెవలప్మెంట్ ఎలా ఉంది, వీళ్ళు ఎమ్మెల్యేలు అయిన తర్వాతకి ఎలాంటి హామీలు ఇచ్చి వారిని నెరవేర్చిరా, మాట మీద ఉన్నారా లేరా అనేది ఒకసారి క్లియర్ గా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ముందుగా మా తుమ్మల నాగేశ్వరరావు ఖమ్మం నియోజకవర్గానికి సంబంధించి చూసుకున్నట్లయితే తెలంగాణలో ఖమ్మం నియోజకవర్గానికి స్పెషాలిటీ ఉంది. పైగా ఉమ్మడి ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కిల్లాగా మారింది. ఈ జిల్లా నుంచి ముగ్గురు మంత్రివర్గంలో కీలక పొజిషన్లో ఉన్నారు. డిప్యూటీ సీఎంగా ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క ఉంటే, ఇక హౌసింగ్ రెవెన్యూ శాఖలకు సంబంధించి పొంగులేటి, వ్యవసాయ మార్కెట్ శాఖలకు సంబంధించి తుమ్మల నాగేశ్వరరావు చూస్తున్నారు. ఖమ్మంలో కాంగ్రెస్ నుంచి బరిలో దిగిన తుమ్మల నాగేశ్వరరావుకి 1,36,016 ఓట్లు రాగా, పువ్వాడ అజయ్ కుమార్ కి 86,635 ఓట్లు పోలయ్యాయి. ఓవరాల్ గా 49,385 ఓట్లు భారీ మెజార్టీతో తుమ్మల గెలిచారు. మరి విజయం సాధించిన తుమ్మల ఖమ్మంలో ఎలాంటి డెవలప్మెంట్ చేశాడో, దానికి సంబంధించి ఆయనకు స్కోర్ ఎంత ఉంది, అక్కడ ఉన్న జనం ఏమనుకుంటారో ఒకసారి ఆయన plus points and minus points ఎలా ఉన్నాయో ఒకసారి పూర్తిగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ప్లస్ పాయింట్ చూసుకున్నట్లయితే సీనియర్ మోస్ట్ లీడర్ కావడంతో జనంలో ఫుల్ పాజిటివ్నెస్ ఉంది తుమ్మలకి. జనంలో మరింత పెరిగిన ఫాలోయింగ్. సో అప్పటికిప్పటికి తుమ్మల నాగేశ్వరరావుకి ఫాలోయింగ్ పెరిగినట్టుగా మనకు కనిపిస్తుంది. ఆయన ఇమేజ్ పరంగా కూడా గ్రాఫ్ పెరిగినట్టుగా మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా మంత్రిగా ఎమ్మెల్యేగా బిజీగా ఉన్న నియోజకవర్గానికి అందుబాటులో ఉండడం ఆయన ప్లస్ పాయింట్ లాగా అనిపిస్తుంది. అలాగే నియోజకవర్గ అభివృద్ధికి ఇంకా టైం ఉందంటున్న జనం, సో అభివృద్ధిలో ఆయన ఇంకా టైం ఉందని చెప్పుకురావడం కూడా కరెక్ట్ కాకపోవచ్చు. కానీ ఉన్న టైంని వినియోగించుకుంటూ అక్కడ నియోజకవర్గంలో డెవలప్ చేసుకుంటూ పోతే ఆల్రెడీ మంత్రి శాఖలో ఉంది కాబట్టి టోటల్గా ఆయనకు గ్రిప్ ఉంటుంది. సో దాన్ని యూజ్ చేసుకుంటే ఇప్పుడు గవర్నమెంట్ ఉంది కాబట్టి ఆయనకి ప్లస్ పాయింటే. So Kalyan Lakshmi CM relief fund కూడా ఆయన పంపిణీ చేసే కార్యక్రమాల్లో బిజీగా ఉండేటట్టు కనిపిస్తుంది. అలాగే సెగ్మెంట్లో కీలక కార్యక్రమాలు హాజరవుతున్నట్టుగా మనకి తుమ్మల నాగేశ్వరరావు కనిపిస్తుంది. అయితే పార్టీ కేడర్లో తుమ్మల బలమైన సంబంధాలు, రఘునాథపల్లెం మండలాలకు సంబంధించి జింకల తండాలో ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు శంకుస్థాపన, ఇవన్నీ ప్లస్ పాయింట్లా కనిపిస్తున్నాయి. అలాగే ఖమ్మం నగరంలో చురుగ్గా సీసీ రోడ్ల నిర్మాణం కూడా చేపడుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. అలాగే ఖమ్మం పాపటపల్లి R&B రోడ్ల విస్తరణకు 17 కోట్లతో శంకుస్థాపన, పల్లెగూడెం వద్ద 55 కోట్లతో R&B రోడ్ల విస్తరణ, బెల్లంపల్లి బాలపేట రోడ్ల విస్తరణకి తుమ్మల శంకుస్థాపన, ఖమ్మంలో యానిమల్ మార్కెట్ నిర్మాణం కోసం 8 కోట్లు కేటాయించినట్టుగా ఇవన్నీ ఆయనకు ప్లస్ పాయింట్ లాగా కనిపిస్తున్నాయి. ఇక తండాలు మారుమూల ప్రాంతాలకు రోడ్డు కనెక్టివిటీ కూడా పెంచినట్టుగా కనిపిస్తుంది. ఇంకా మంచుకొండ లిఫ్ట్ ఇరిగేషన్ పథకానికి ఉత్తమ్ శంకుస్థాపన చేసినట్టు కూడా అది ఒక ప్లస్ పాయింట్ లాగానే కనిపిస్తుంది. ఇక ఖమ్మంలో మంచుకొండ లిఫ్ట్ ఇరిగేషన్ అయిపోయింది. అయితే 54 కోట్లతో రఘునాథపాలెం మండలానికి సాగునీరు, 125 కోట్లతో NSC 365A NS 163G మధ్య లింక్ రోడ్డు పొడిగించి అక్కడ ఆయనకి చాలా వరకు సానుకూలత ఉన్నట్టు కనిపిస్తుంది. ఖమ్మం చుట్టూ 7 కిలోమీటర్ల రింగ్ రోడ్డు అభివృద్ధి కూడా శంకుస్థాపన చేసినట్టుగా మనకు అభివృద్ధి పనుల్లో భాగంగా ఇవి కనిపిస్తుంది. 249 కోట్లతో ఖమ్మంలో డ్రైన్ పనులకు ఆదేశాలు, 180 కోట్లతో పూర్తయ్యే దిశలో మున్నీరు కేబుల్ బ్రిడ్జ్ కూడా పూర్తయినట్టుగా మనస్తుంది. టోటల్గా ఈయన ఎక్కువ రోడ్ల విస్తారానికి సంబంధించి ప్రాజెక్టులకు సంబంధించి ఎక్కువ బడ్జెట్లు కేటాయించినట్టుగా మనకు కనిపిస్తుంది. ఇవన్నీ ఆయన పాజిటివ్గా కనిపిస్తున్నాయి. అయితే మైనస్ పాయింట్స్ ఏందో ఒకసారి పూర్తిగా విశ్లేషిద్దాం. రైతుల భూముల పట్టాల సమస్య తీర్చకపోవడం ఇది మైనస్ పాయింట్. మద్దతు ధర తక్కువ రావడంతో రైతులు అసంతృప్తి కనిపిస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. రైతు సమస్యల పరిష్కారం పైన ఇంకా ఫోకస్ పెట్టాలన్న వాదన అక్కడ జనాల్లో కనిపిస్తుంది ముఖ్యంగా. ఇక ఖమ్మం మోడల్ మార్కెట్ పనుల్లో పురోగతి లేకపోవడం, మంత్రిని కలవడం అంత ఈజీ కాదంటున్న ప్రజలు. ఇది పూర్తిగా మైనస్ పాయింట్గా ఆయన కనిపిస్తుంది. టోటల్గా ఆయన జనాలకి ఆయన కలవాలంటే ఆయన అనుచరుల్ని ముందు కలిసి తర్వాతకి ఆయన కలిసే ఏర్పాట్లు ఉన్నట్టున్నాయి. అందుకే ఆయనకి మైనస్ పాయింట్లు ఎక్కువ తక్కువ ఉన్నాయి, ప్లస్ పాయింట్స్ ఎక్కువ ఉన్నాయి. సో ఇవన్నీ పక్కన పెడితే ప్లస్ పాయింట్ వరకు అయితే పాజిటివ్ గానే ఉంది తుమ్మల నాగేశ్వరరావుకి. మైనస్ పరంగా చూసుకున్నైతే చాలా కొంతమేరకు ఉంది. అయినా కానీ రేపు సిచ్యువేషన్ ఎలా ఉంటుందో చెప్పలేము. ఎలక్షన్ టైం వచ్చేసరికి అప్పటికి మారిపోద్ది. ఇప్పుడు ఒక విధంగా ఉంటుంది, తర్వాతకి ఒక 1.5 ఇయర్ తర్వాతకి గ్రాఫ్ పడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ప్లస్ మైనస్ కావచ్చు, మైనస్ ప్లస్ కావచ్చు. అయితే ఇంకా జనాలు తుమ్మల నాగేశ్వరరావుకి సంబంధించి ఏం కోరుకుంటున్నారు, ఇంకా వాళ్ళు ఏమేమి డిమాండ్ చేస్తున్నారు, వాళ్ళ వాదనలు ఏమున్నాయో ఒకసారి, వాళ్ళ వినతులు ఏమున్నాయో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. టోటల్గా చూసుకున్నట్టయితే జనం కోరుకుంటున్నది గ్రానైట్ పరిశ్రమ సంక్షోభానికి పరిష్కారం చూపాలన్న జనం. సో గ్రానైట్కి సంబంధించిన పరిశ్రమని ఆ సంక్షోభానికి గల కారణాలు వాళ్ళకు సమస్యలాగా ఉంది, దాన్ని డిమాండ్గానే మనం చూడాలి. ఇక రాయల్టీ పెంపుతో భారంగా గ్రానైట్ యూనిట్ల మెయింటెనెన్స్, గ్రానైట్ క్వారీల మూసివేతతో ఉపాధికి ఎదురుదెబ్బ, మున్నేరులో వరద పరిహారం కోరుతున్న 500 కుటుంబాలట. మున్నేరు కాలువకు సంబంధించి దానికి సంబంధించి 500 కుటుంబాలు పరిహారం కోరుతున్నట్టుగా జనం కోరుకుంటున్నారు. ఇది పెద్ద డిమాండ్గానే చూడాలి దీనికి సంబంధించి, అది తొందరగా నెరవేరిస్తే బాగుంటుంది. ఇంకా ఖమ్మం మార్కెట్ యార్డు మౌలిక సదుపాయాలు పెంచాలన్న జనం, మార్కెట్ యార్డుకి రోడ్లు కావాలన్న డిమాండ్, వర్షాల నుంచి పంటల రక్షణకు మరిన్ని షెడ్లు ఏర్పాటు చేస్తే బాగుంటుందని అక్కడ ఉన్న జనం డిమాండ్ చేస్తున్నారు. రైతులకు మరింతగా కోల్డ్ స్టోరేజ్లు పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. టోటల్ చూసుకున్నట్టయితే గ్రానైట్ వరద ముంపుకు సంబంధించి, మార్కెట్ యార్డుకు సంబంధించి, రైతుల కోల్డ్ స్టోరేజ్కి సంబంధించి ఎక్కువ డిమాండ్ కనిపిస్తుంది. వీళ్ళు విద్యా, వైద్యం, ఆరోగ్యం సంబంధించి విషయాలు ఎక్కువ కోరుకోవట్లేదు, ముఖ్యంగా గవే కోరుకుంటున్నట్టు కనిపిస్తుంది. సో ఈయన ఇమేజ్ బాగున్నా కానీ జనాల నుంచి ఇంకా డిమాండ్లు చాలా ఉన్నాయి, అవి నెరవేర్చాల్సిన అవసరం ఉంది. అయితే తుమ్మలకు సంబంధించి అనుకూలత ఎంత, వ్యతిరేకత ఎంత, తటస్థం ఎంత అనేది చూసుకున్నట్టయితే అనుకూలంగా 51%, వ్యతిరేకంగా 21%, తటస్థంగా 28% కనిపిస్తుంది. టోటల్గా చూసుకుంటే అనుకూలత ఎక్కువనే ఉంది, వ్యతిరేకత 0.5% అంటే 21% ఉంది కాబట్టి సో పెద్ద వ్యతిరేకత ఏం లేదని చెప్పుకోవాలి. కానీ తటస్థంగా 28% ఉంది కాబట్టి ఆ తటస్థంగా రేపు ఎటు మళ్ళబోతుందో చెప్పలేం. సో అదే మైనస్ అవుతుంది, అది చూసుకుంటే సరిపోతుంది. ఇది తుమ్మల నాగేశ్వరరావు ఖమ్మం నియోజకవర్గానికి సంబంధించిన గ్రాఫ్. తుమ్మల నాగేశ్వరరావు సరే పార్టీలు మారితే మారొచ్చు, కానీ తన ఇమేజ్ని మాత్రం కాపాడుకున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఎన్ని పార్టీలు మారినా కానీ తుమ్మల నాగేశ్వరరావు తుమ్మల నాగేశ్వరరావు అన్నట్టుగానే ఆయన పేరు ఆయన ఇమేజ్కి తగ్గట్టుగానే ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. స్కోరు అన్ని ప్లస్ పాయింట్స్ మైనస్ పాయింట్స్ అన్ని చూసుకున్నా కానీ గ్రాఫ్ పరంగా ఆయనకి ఓకే. ఇక శ్రీధర్ బాబు మంథని నియోజకవర్గానికి సంబంధించి చూసుకున్నట్టయితే మిస్టర్ క్లీన్ ఇమేజ్ తో శ్రీధర్ బాబు రాజకీయాలు చేస్తారు. ప్రజా సమస్యలపైన స్పందించే తీరుతో జనంలో గౌరవం. బిజీగా ఉన్న 10-15 రోజులకు ఒకసారి నియోజకవర్గంలో ఆయన జనాల్ని కలిసే టైం ఏర్పరచుకొని జనాల్ని కలిసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అవి ఆయనకి ప్లస్ పాయింట్గా ఉంటుంది. మా మంతెన నుంచి ఆయనకి చాలా వరకు ఇంకోటి వాళ్ళ భార్య కూడా కలెక్టర్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఆయనకు చాలా వరకు ప్లస్ పాయింట్ ఉంటుంది మంతెనకు సంబంధించి. సో మంతెన నియోజకవర్గంలో శ్రీధర్ బాబుకి ఎలా ఉందో ఒకసారి చూద్దాం. మంతెన నియోజకవర్గం నుంచి దుద్దిల్ల శ్రీధర్ బాబు 5 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. గత ఎన్నికల్లో ఇక్కడ 79.14% ఓటింగ్ నమోదైంది. మొత్తంగా 52% ఓట్లు శ్రీధర్ బాబు పోలయ్యాయి. 31,380 ఓట్లు మెజార్టీతో సమీప బీఆర్ఎస్ అభ్యర్థిపై గెలిచారు. మరి మంతెనలో గత ఏడాదిన్నరగా ఎలాంటి అభివృద్ధి జరిగింది, దానికి సంబంధించి శ్రీధర్ బాబు గ్రాఫ్ ఎలా ఉంది, ప్లస్ పాయింట్ ఏంటి, మైనస్ పాయింట్స్ ఏంటి ఒకసారి మరి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ప్లస్ పాయింట్ చూసుకున్నట్లయితే ఎమ్మెల్యేగా యాక్టివ్గా ఉండడంతో పాజిటివ్ ఇమేజ్, ప్రజా సమస్యలపై స్పందించే తీరుతో జనంలో గౌరవం, బిజీగా ఉన్న 10 నుంచి 15 రోజులకు ఒకసారి సెగ్మెంట్లో పర్యటన, మిస్టర్ క్లీన్ ఇమేజ్తో రాజకీయాలు చేయడం ఈయన బ్రాండ్గా చెప్పుకోవచ్చు. చాలా వరకు మిస్టర్ క్లీన్గా, కూల్గా ఈయన రాజకీయ చిత్రతతో రాజకీయాలు చేస్తాడు. సో ఈయన మంత్రిగా ఉండడంతో అభివృద్ధి వేగం పెరుగుతుందన్న ఆశలు జనాల్లో కనిపిస్తుంది. శ్రీధర్ బాబు నాయకత్వంలో క్యాడర్లో సంతృప్తికరమైన వాతావరణం కనిపిస్తుంది. అన్ని గ్రామాల్లో సీసీ రోడ్ల పనులు ప్రారంభం, శిథిలావస్థలో ఉన్న విద్యా సంస్థల పునర్నిర్మాణం, పిహెచ్సిలో సరైన సౌకర్యాలు ఉండేలా చర్యలు తీసుకుంటారట. ఇవన్నీ ప్లస్ పాయింట్స్ కిందనే కనిపిస్తున్నాయి. నియోజకవర్గంలో సైడ్ డ్రైనేజీల నిర్మాణాలు, రాయగిరి ఆలయం, కోట ప్రతిపాదనలు, కాళేశ్వరం, మంథని, రామగిరి టూరిస్ట్ సర్క్యూట్ ప్రతిపాదన కూడా ఈయన ప్లస్ పాయింట్ చూడొచ్చు. ఇక మైనస్ పాయింట్ చూసుకున్నట్లయితే నియోజకవర్గంలో ద్వితీయ శ్రేణి నేతల పెత్తనం, సమస్యలపై ఎవరికి చెప్పాలన్న సందిగ్ధత. ఇది ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేకి అలా కింది స్థాయి క్యాడర్కి ఎమ్మెల్యేకి మధ్యలో ఒక గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్ ప్రతి ఎమ్మెల్యేకి ఉంటుంది. జనాలు ఎవరికి చెప్పుకోవాలనే కొంచెం ఉంటుంది. అది దాన్ని పూడ్చుకుంటే ఆ ఎమ్మెల్యేకి జనాలకి మధ్యన అనుసంధానంగా ఉన్న పెత్తనం చేసే కార్యకర్తలు ముఖ్యమైన జర పెద్ద లీడర్స్ ఉంటారు. సో ఇద్దరి మధ్యన వ్యత్యాసం చూసుకున్నట్లయితే శ్రీధర్ బాబుకు ఎక్కువ అనుకూలత ఉంది, మన తుమ్మల నాగేశ్వరరావుకు కొంచెం తక్కువ అనుకూలత ఉంది. పర్సెంట్ పరంగా చూసుకున్నట్లయితే డెవలప్ పరంగా శ్రీధర్ బాబుకు మంత్రి పరంగా ఉన్నాడు కాబట్టి ఎప్పుడైనా ఆయన డెవలప్మెంట్ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. ఈయన కూడా మంత్రి కాబట్టి ఈయనకు కూడా ప్లస్ పాయింట్స్ ఎక్కువ కనిపిస్తుంది. సో ఇద్దరు ఎమ్మెల్యేల గురించి వాళ్ళ నియోజకవర్గంలో సంబంధించిన జనాల డిమాండ్లకు సంబంధించి అలా ప్లస్ పాయింట్లు మైనస్ పాయింట్లు అన్ని విశ్లేషించినాం. ఇంకా పూర్తిగా జనాలు వీళ్ళ నియోజకవర్గాల్లో కోరుకుంటుంది ఎక్కువ కరెంటుకు సంబంధించిన, నీటికి సంబంధించిన విషయాలు, హాస్పిటల్కి సంబంధించిన విషయాలే ఎక్కువ కోరుకుంటున్నట్టు కనిపిస్తుంది. అయితే ఏ నియోజకవర్గానికి సంబంధించినా కానీ విద్య, వైద్య, ఆరోగ్యానికి, ఉద్యోగానికి సంబంధించిన, ఉపాధికి సంబంధించిన విషయాలే ఎక్కువ జనాలు కోరుకుంటారు. అవే ఇంకా మనం ఇన్ని సంవత్సరాల పరిపాలనలో కూడా ఇంకా అవే కోరుకుంటున్నారంటే మన పరిపాలన ఎంతవరకు ఉందో అర్థం చేసుకోవచ్చు. డెవలప్ చెందుతున్నాం చెందుతున్నాం అని చెప్పుకోవడం తప్ప ఇంకా డెవలప్ కానట్టుగానే మనము ప్రతి నియోజకవర్గాన్ని చూసుకున్నా కానీ అవే సమస్యలు రిపీటెడ్గా వస్తున్నాయి, అవే సమస్యలు కనిపిస్తున్నాయి. సో ఇంకా మనం డెవలప్ చెందాల్సిన అవసరం ఉంది. సో ఈ రోజు ఈ ఇద్దరు ఎమ్మెల్యేలకు సంబంధించిన నియోజకవర్గాల్లో వాళ్ళు చేసిన ఎలక్షన్ ముందు చేసిన హామీలు, వాళ్ళు ఇచ్చిన హామీలు, నెరవేర్చిన హామీలు ఎంతవరకు ఉన్నాయి, నెరవేర్చినవి ఎంతవరకు ఉన్నాయి, జనాలు ఏం కోరుకున్నాయి అనేది పూర్తిగా విశ్లేషించడం. సో ఇవి ఈ రోజు ఈ ఇద్దరు ఎమ్మెల్యేలకు సంబంధించిన నియోజకవర్గాల్లో వాళ్ళ నియోజకవర్గాలకు సంబంధించిన టోటల్ విశ్లేషణ కార్యక్రమం అయితే మనం పూర్తి చేసినాం. ఇది ఈ రోజు ఈ ఇద్దరు ఎమ్మెల్యేల గురించి మనం డిస్కషన్ చేసినాం. రేపు మరో ఇద్దరు ఎమ్మెల్యేల గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.